మనం ఇప్పుడు సినీ విమర్శకులు భరద్వాజ్ గారిని బుక్ ఫెస్టివల్కి వచ్చి ఉన్నారు. వారితో సంభాషిద్దాం. సార్ చెప్పండి, బుక్స్ ప్రతి సంవత్సరం ఈ స్టాల్స్ ని మీరు సందర్శించడం జరుగుతుంది.
అవును, సందర్శిస్తానండి. అంటే
దీనివల్ల ఇప్పుడు ప్రస్తుతం కంప్యూటర్ మీద, మొబైల్స్ మీద అందరూ ఆధారపడి ఈ ఇంత పెద్ద స్టాల్స్, ఇన్ని బుక్స్ పెడతాం వల్ల ఉపయోగకరమైన.
అంటే మీకు పీడిఎఫ్లు అవైలబుల్గా వచ్చినాయి, దాంతోపాటు కొన్ని యాప్లు వచ్చినాయి. యాప్లు అంటే బుక్స్ స్కాన్ చేసి యాప్ల్లో పెట్టేస్తున్నారు. అంటే మీ ఒక రకంగా ఇంకొక మెథడ్ కూడా వచ్చింది. మీకు నవల మొత్తం చదివేసి ఆడియో యాప్లో పెట్టేస్తున్నారు. మీరు చెవులకు పెట్టేసుకుని బస్సులోనో ట్రైన్లోనో పడుకుని నవల వినేయచ్చు. అయితే ఏదో పద్ధతిలో సాహిత్యాన్ని మెదడులోకి ఎక్కించడం కోసం ఈ ప్రయత్నం జరుగుతోంది. కానీ పుస్తకం పట్టుకుని చదివేటప్పుడు ఉండేటువంటి రిలాక్సేషన్ ఉండదు. మీరు ఫోన్లో చదువుకున్నా, లేకపోతే ల్యాప్టాప్లో చదువుకున్నా, కంప్యూటర్లో చదువుకున్నా కంటికి శ్రమ కను కలుగుతుంది. పుస్తకం పట్టుకు చదువుతుంటే ఉండేటువంటి ఆ లైవ్లీనెస్ ఉండదు. అందుకని పుస్తకాలు కొనుక్కుని చదువుకోవాలి. రెండోది బుక్ రీడింగ్ హ్యాబిట్. అది ఏ రూపంలో అయినా కానీ బుక్ రీడింగ్ హ్యాబిట్ ఎందుకు మంచిది అంటే, విజువల్ మీడియా అనేది ప్రజల క్రియేటివిటీని చంపేస్తుంది. అంటే ఒక వాళ్ళకు కూడా పుస్తకమే అవసరం. ఒక పుస్తకం తీసుకెళ్లి వాళ్ళ పద్ధతిలో వాళ్ళు దాన్ని స్క్రిప్ట్ రాసి సినిమా తీస్తారు. సినిమా చూడటం కన్నా కూడా నవల చదవటం మంచిది. ఎందుకంటే నవల చదివినప్పుడు మీకు ఒక విజువలైజేషన్ వస్తుంది. మీరు ఆ సినిమా చూడటం వల్ల అది చచ్చిపోతుంది. అందుకని బుక్ రీడింగ్ హ్యాబిట్ ఉన్న వాళ్ళలో క్రియేటివిటీ బాగుంటుంది, కొత్తగా ఆలోచించగలుగుతారు, కొత్తగా ప్రపంచాన్ని అర్థం చేసుకోగలుగుతారు. అలా కాకుండా మీరు ఎప్పుడైతే విజువల్ దానికి అడిక్ట్ అయిపోయారో మీ మెదడులో సృజనాత్మకత అనేది మందకొడిగా సాగి నెమ్మదిగా చచ్చిపోతుంది. అందుకని బుక్ రీడింగ్ హ్యాబిట్ని కాపాడుకోవాలి. దానికి ఎంతో కొంత ఈ బుక్ ఫెస్టివల్స్ ఇలాంటివి దోహదపడుతున్నాయి. జనం కూడా కొంటున్నారు. అయితే కొను కొనుగోలు పెరుగుతోంది కానీ చదువుతున్నారా లేదా అనేది అనుమానం. తీసుకెళ్తున్నారు, ఏదో టైంలో ఒక పది పేజీలన్నా రిఫర్ చేస్తారనేది హోప్. కానీ బుక్ రీడింగ్ని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఫోనుల నుంచి పిల్లల్ని పక్కకు రా లాక్కు రావాల్సినటువంటి అవసరం చాలా. ఫోనులు పిల్లలకి ఇవ్వకుండా పుస్తకం పిల్లల చేతుల్లో పెట్టగలిగితే ఒక జనరేషన్ కాపాడిన వాళ్ళం అవుతాం మనం.
ఇప్పుడు ఎడ్యుకేషన్ కూడా ఆన్లైన్ చేస్తున్నారు కదా సార్, మరి అప్పుడు పుస్తకాలు చాలా దాదాపుగా దూరం అయిపోతున్నాయి.
అవును,
అది మంచి పద్ధతి అంటారా మన సంస్కృతి, భారతీయ సంస్కృతికి?
భారతీయ సంస్కృతి జోలికి వెళ్ళట్లేదు, సంస్కృతి జోలికి వెళ్ళట్లేదు. బుక్ రీడింగ్ హ్యాబిట్ అంట దాని వలన ఉపయోగం ఉంటుంది. అంటే కంప్యూటర్లు ఇప్పుడు ట్యాబ్లు ఇస్తున్నారు, దేనికి ఇస్తున్నారు? రకరకాల పనులకి. కంప్యూటర్ ఉండకూడదని నేను అంటలేదు. కంప్యూటర్, ల్యాప్టాప్ ఇవన్నీ ఉండొచ్చు. వాటితో పాటు పుస్తకానికి కూడా ఒక చోటు ఇవ్వండి అంట.
పుస్తకం చదువుతున్నప్పుడు ఉండేటువంటి రిలాక్సేషన్ మీరు పీడిఎఫ్ చదువుతున్నప్పుడు ఉండదు. నేను కూడా చాలా పుస్తకాలు పీడిఎఫ్లు తెప్పించుకుని దాన్ని ప్రింట్అవుట్ తీసి బైండ్ చేయించుకుని స్పైరల్ బైండ్ చదువుకుంటా. చదువుకున్నప్పుడు బాగుంటుంది. దాన్ని సిస్టంలో చదువుతున్నప్పుడు ఎందుకో ఇన్కన్వీనియంట్గా ఉంటుంది. కొంతమంది దానికి ఎడిక్ట్ అయి ఉన్నారనుకోండి, వాళ్ళు బుక్ రీడింగ్ వలన ప్రయోజనం ఉండదు, మాకు ఇదే కన్వీనియంట్గా ఉంటుంది అంటే నేనేం చేయలేను. అంటే నేను మొదటి నుంచి దీనిలో ట్రావెల్ అయ్యాను కాబట్టి నాకు ఇది ఈజీగా ఉంది. దేన్నైనా యాక్సెప్ట్ చేయాలండి, మార్పు దేన్నైనా యాక్సెప్ట్ చేయాలి. ఏ పద్ధతిలోనైనా సరే. మీరు పీడిఎఫ్ చదువుతారా లేకపోతే చెవుల్లో పెట్టుకుని వాళ్ళు ఆడియో చేసి పట్టుకొచ్చిన ఫైల్స్ వింటారా, ఏదైనా చేయండి. పుస్తకం ద్వారా ఒక రచన ద్వారా మీలోకి ఇంకినటువంటి విషయాన్ని మీరు విజువలైజ్ చేసుకోవటం ద్వారా మీరు కొంత కొత్త జ్ఞానాన్ని పొందుతారు. అది దీని వలన సాధ్యం అవుతుంది. అసలు దీన్ని పూర్తిగా తీసేసి ఈ పుస్తకాలని విజువలైజ్ చేసి వేరే వాళ్ళు విజువలైజ్ చేసి చూపించారు అనుకోండి మీరు, అప్పుడు ప్రపంచం ఆలోచించడం అనేది దెబ్బతింటుంది, ఆలోచన శక్తి దెబ్బతింటుంది. అందుకని ఏదో రూపంలో సాహిత్యాన్ని బతికించాలి. ఎనీ ఫార్మెట్, ఏ ఫార్మెట్ లోనైనా సాహిత్యాన్ని బతికించడం అనేది అవసరం.
ఇప్పుడున్న ప్రస్తుత కాలంలో సాహితీవేత్తలు తగ్గారు అనేది కొంతమంది అంటున్నారు. సాహిత్యం కూడా ఇదివరకున్న సాహిత్యం అయితే సినిమాలో కానీ బయట కానీ సాహిత్యం మారింది, దాని నేపథ్యం మారింది. దాని మీద మీరు ఎలా విమర్శిస్తారు?
సాహిత్యం నేపథ్యం మారటం అనేది ఇప్పుడు గుల్జార్కి జ్ఞానపీఠ ఇచ్చారండి, మీకు తెలుసు కదా. ఆయన జీవితం ఎక్కడ ప్రారంభమైంది? ఆయన కారు మెకానిక్ గా మొదలయ్యాడు. ఆయన రోజువారీ శ్రమ చేసుకుంటూ ఆయనకు అనిపించింది ఆయనకు అనిపించిన పద్ధతిలో రాసుకునేవాడు. కాబట్టి శ్రమలో నుంచి కళలు పుడతాయి అని మన వాళ్ళు చెప్పినట్టు అట్లా ఆయనకు వచ్చిన లాంగ్వేజ్ లో ఆయన రాసుకుంటూ వెళ్ళేవాడు. ఇలా మనకు జానపద సాహిత్యం ఉంది కదా, జానపద సాహిత్యంలో వాళ్ళని ఎవరైతే సఫర్ చేస్తారో వాళ్ళని టార్గెట్ చేస్తూ వాళ్ళు రాసే పాటలు రాసేవాళ్ళు. పాటల్లో అది ఉండేది, ఆ దాడి ఉండేది, పోయిటరీ ఉండేది, లయ ఉండేది, సంగీతం ఉండేది, ఇవన్నీ ఉండేవి.
గమనిక zero eight S N seven four three seven vehicle దారికి అడ్డంగా ఉంది, తీయవలసిందిగా కోరుతున్నాం.
కాబట్టి అట్లా ఏమి ఉండదండి. అంటే language ఒక రకమైనటువంటి భాష గొప్పదని ఇంకొక రకమైన భాష తప్పు అని చెప్పడం కాదండి, అది కుదరదు. అంటే శిష్ట భాష ఒకటి, అలాంటప్పుడు వ్యవహారిక భాష ఉద్యమమే తప్పు అనాల్సి వస్తుంది కదా.
T S zero eight S N seven four three seven తొందరగా రావాలి.
ఎక్స్ప్రెషన్ భాషను కోరుకుంటుంది, ఒక ఎమోషన్ ఉంటుంది, ఒక్కొక్క ఎమోషన్కి ఒక లాంగ్వేజ్ ఉంటుంది.
ఆ అతను చెప్పదలుచుకున్న విషయం ఆ ఎమోషన్ని ఏ లాంగ్వేజ్ లో చెప్పాలి అనేది అదే ఎంచుకుంటుంది. ఒకవేళ దానిలో ఏదైనా ఓవర్ డోస్ ఉండి జనాలను ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటే దాన్ని రివ్యూ చేసుకోవచ్చు. అంతే తప్ప ఇది తప్పు, ఇది ఉండాలి, ఇది ఉండకూడదు అని ఒక నిబంధనలు రాయటం తప్పు.
సినిమా సాహిత్యం రెండు వేల సంవత్సరాలకు ముందు, రెండు వేల సంవత్సరాల తర్వాత తీసుకుంటే చాలా మార్పులు జరిగినాయని అనిపిస్తుంది. దానికి మీరేమంటారు?
అసలు ఇప్పుడు పాటలు అంటే సాహిత్యం, డైలాగులు రూపంలో కూడా సాహిత్యమే. కానీ పాత రోజుల్లో అంటే పింగళి నాగేంద్రరావు గారు, మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు వీళ్ళున్న రోజుల్లో వాళ్ళు సినిమాల్లోకి రావటానికంటే ముందే సాహిత్యంలో లబ్ధ ప్రతిష్ఠులు. నాటకాల్లో కానీ ఇప్పుడు ఆత్రేయ గారు ఉన్నాడు, ఆయన నాటక రచయితగా చాలా ఫేమ్ పొందిన తర్వాతే సినిమాల్లోకి వచ్చాడు. అలాగే శ్రీశ్రీ గారు సినిమాల్లోకి రావటం ద్వారా పెద్దోడు అవ్వలేదు, సినిమాల కంటే ముందే పెద్దవాడే. కృష్ణశాస్త్రి గారు కూడా అంతే, ఆయన సినిమాల్లోకి వచ్చిన తర్వాత పెద్దవాడు అవ్వలేదు, ఆయన సినిమాల్లోకి వచ్చి సినిమాల కోసం తగ్గి రాశాడు. ఇది అందరూ చేసిన పని. అంటే వాళ్ళ జ్ఞానము సినిమాని పెంచింది. వాళ్ళ జ్ఞానము ద్వారా సినిమా అంటే క్యారెక్టర్ని అర్థం చేసుకుని, క్యారెక్టర్ నేపథ్యాన్ని అర్థం చేసుకుని శ్రోతలకు ఏం చెప్పాలో అది చెప్పే ప్రయత్నం జరిగేది. అందుకని మీకు ఆ రోజుల్లో సాహిత్యపు విలువలు చాలా బలంగా ఉండేది. ఇప్పుడు రాస్తున్నటువంటి వాళ్ళు ఆ కసరత్తు చేయటం లేదు అనేది ఒక ప్రాబ్లం ఉంది. ఆ కసరత్తు జరగాలి. మీరు చెప్తున్నటువంటి కథ ఇప్పుడు ఆత్రేయ గారు కోకిలమ్మ అనే సినిమాలో ఒక ఇద్దరు ప్రేమి ప్రేమికులు విడిపోతారు. అంటే అతను వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నాడని అమ్మాయికి తెలుస్తుంది. ఈ అమ్మాయి మనసు పాడే పాట పోనీ పోతే పోనీ అని మొదలవుతుంది పాట. అందులో ఒక అద్భుతమైన రెండు వాక్యాలు రాశాడు. అడిగేందుకు నీకున్నది మమకారం, విడిపోయేందుకు తనకున్నది అధికారం అంటాడు.
Vehicle number T S zero eight S X seven four three seven vehicle తీయాల్సిందిగా కోరుతున్నాం.
అంటే ఏమిటి? అడిగే మీ ఇద్దరు ఇద్దరు ఇండివిజువల్స్, మీరిద్దరూ ప్రేమించుకున్నారు. అతనికి నీ నుంచి వెళ్ళిపోవాలనిపించింది, దాని గురించి పాకులాడకు. విడిపోయే హక్కు ప్రతి ఒక్కడికి ఉంటుంది, దాన్ని గౌరవించు. కానీ అడుగు, అడిగేందుకు నీకు మమకారం ఉంది, అంతే తప్ప బుల్డోజ్ చేయొద్దు, డెమోక్రటిక్ గా ఉండు. అతని విడిపోయే హక్కును గౌరవించు. నువ్వు ఇతనితో ప్రేమించడానికంటే ముందు నువ్వు పుట్టినప్పటి నుంచి నీలో ప్రేమ ఉంది, ఆ ప్రేమని ముందుకు తీసుకెళ్ళు, ఇతన్ని వదిలిపెట్టేయి. ఇదేదో ఇదేదో కమిట్మెంట్ లాగా చూడకు దీన్ని అని చెప్పి చాలా పద్ధతిగా చాలా ఫిలాసఫీ చెప్తాడు ఆయన. అలాగే ఇంకొక సినిమా పాటలో ఆయనే ఆ ఒక ప్రేమికులు ఎలా ఉండాలి అనేది, ఎంత డెమోక్రటిక్ గా ఉండాలని చెప్తూ, నీలో నువ్వే అనుకున్నావు, నీదే అని కలగన్నావు, అది ఎలా కుదురుతుంది? కలలో కరవి కళ్ళో కరవి ఎలా కుదురుతుంది అంటాడు. ఇలా నువ్వు అంటే ప్రేమ మార్గం అన్నాడు ఒకే వైపు దారి కాదు, నువ్వు నీ తలుపును తెరిస్తే ఎదుటి తలుపు తెరుచుకోదు అంటాడు. ఇలాంటివన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ లో నుంచి వచ్చినాయి. ఆ ఎక్స్పీరియన్సెస్ రకరకాల పద్ధతుల్లో.
కానీ అటువంటి అటువంటి సాహిత్యం ఇప్పుడు దాదాపుగా వినపడతలేదు, కను కనుమరుగైంది అనేది ప్రస్తుతం జరుగుతుంది.
అదే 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 దానికి సంబంధించినటువంటి ఒక కసరత్తు జరగాల్సిన అవసరం ఉంది. అది జరగటం లేదు. అది జరగకపోవడానికి కారణం రీడింగ్ హ్యాబిట్స్ చచ్చిపోవడంతో సహా అన్నీ ఉన్నాయి. అన్ని సిద్ధాంతాలు చదివేవాడు, ఇదే అని కాదు. వేలూరి శివరామ శాస్త్రి గారు లాంటి పెద్ద మనిషి కూడా మార్క్సిజం మీద పుస్తకం రాశాడు. అన్ని చదివేవాళ్ళు, అన్ని మాట్లాడేవారు, అన్ని చర్చించేవారు. అలా ఉండాలి వాతావరణం. ఆ వాతావరణం పోయింది, అది ప్రాబ్లం. ఆ పోయిన పరిస్థితుల్లో మనం ఉన్నాం అంతే.
Thank you sir.